అదిరిపోయింది అన్న, మామూలు లేదు. 4K HD clarity బాగుందన్న. అసలు సినిమా 4K HD clarity అయితే సూపర్ ఉంది. ఇంకోటి మధ్యలో ఒక ఇంటర్వెల్ లో ఒకటి చెప్తాడు అన్న, ఇంటర్వెల్ లో ఒక సీన్ వేస్తాడు ఆర్మీది. 2027 లో రిలీజ్ అవుతుంది, 2027. కానీ థియేటర్ లో ప్రతి ఇంటర్వెల్ అప్పుడు ఎవరు పాప్కార్న్ కోసం అని లాల్ బాబుల కోసం అని బయటకు వెళ్ళకండి. ఇంటర్వెల్ లో పక్కా వేస్తాడు సీన్, ఇంటర్వెల్ లో పక్కా వస్తుంది 2 minutes అన్న.
ఓకే, కొత్త సీన్స్ ఏమన్నా వేసాడా?
కొత్త సీన్ వేసాడు అన్న, కొత్త సీన్ వేసాడు. ఫస్ట్ పార్ట్ లో కొత్త సీన్ ఒకటి వేసాడు, సెకండ్ పార్ట్ లో కొత్త సీన్ రెండు వేసాడు. అసలు అదిరిపోతున్న సినిమా మామూలు లేదు.
3 గంటల 45 నిమిషాలు కూర్చునేటట్టుందా?
3 గంటలైనా ఇంకా 2 గంటల సినిమా కూర్చుంటారు ఎవరైనా, ఇంకా 2 గంటల సినిమా కూర్చుంటారు ఎవరైనా, ఇంకా 2 గంటల 4K HD clarity బాగుంది. బాహుబలి అన్న సినిమా చూస్తుంటే బూస్ బంప్స్ అన్న, చేతి నుంచి ఇలా బూస్ బంప్స్ వస్తున్నాయి చేతికి
పీజీఎక్స్ స్క్రీన్ పైన ఉండడం ఎలా ఉంది?
అన్న. పిఎక్స్ అదిరిపోయింది అన్న. అంత పెద్ద స్క్రీన్ మీద ఇటు పక్క చూస్తే ఇటు పక్క కనిపించలేదు, ఇటు పక్క చూస్తే ఇటు పక్క కనిపించలేదు, అంతా చుట్టూ ఎత్తుకోవాల్సింది థియేటర్ లో నీకు అన్న. చెప్తున్నా పీసెస్ కూడా కూర్చు చేశారు ఈ సినిమా. అదే వేరే సింగిల్ స్క్రీన్ థియేటర్ అయితే జనాలు లేస్తారు అన్న, సీట్లు ఎరిగిపోతాయి, సీట్లు ఎరిగిపోతాయి
ఓకే, రాజులకే రాజు ప్రభాస్ రాజా?
అన్నా. డయాడ్ ఫ్యాన్. ఇదిగో చెట్టు, మైకట్టుకో మైకట్టుకో చెట్టు చూపిస్తా.
ఓకే
జెండాలు వదిలేటప్పుడు జెండా తీసుకురాలి, బ్యానర్లో జెండాలు తీసుకురాలి, లేకపోతే జెండాలు అన్ని తీసుకొస్తుంటే మహేష్మతి ఊపిరి పీల్చుకో.
ఓకే,
అదే అలా ఉంటే సినిమా మాత్రం.
అప్పుడు చూసావా ఫస్ట్ టైం థియేటర్ లో?
ఫస్ట్ టైం అన్న చెప్తున్నా ఇప్పుడు main topic, first time cinema చూసినప్పుడు 4th class, ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ అట్లుంటే సినిమా.
ఓకే, అప్పటికిప్పటికి ప్రభాస్ క్రేజ్ ఎలా ఉంది?
10 years నుంచి అన్నా. అప్పటికి ఇప్పటికి నేను చచ్చిపోయిన తర్వాత కూడా ప్రభాస్ కి అదే ఉంటది. ప్రభాస్ అంటే ప్రభాసే.
మొన్న సందీప్ రెడ్డి వంగ చెప్పాడు కదా ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని,
అయ్యా ప్రభాస్ రాజు, రాజులకే రాజు ప్రభాస్ రాజు.
కొంతమంది షారుఖ్ ఖాన్ అంటున్నారు.
షారుఖ్ ఖాన్, షారుఖ్ ఖాన్ ఎవడన్నా అన్న, షారుఖ్ ఖాన్ ఫేవరెట్ థియేటర్ అంటే 3 3 షారుఖ్ ఖాన్ థియేటర్ వేసాడు. అలాంటి ఒక సలార్ కోసం షారుఖ్ ఖాన్ థియేటర్ తీసేసారు.
ఓకే,
షారుఖ్ ఖాన్ థియేటర్ లో మన ప్రభాస్ సినిమా వేసారు అంటే చూసుకో
అంటే ఇండియాస్ నెంబర్ 1 హీరో ప్రభాసే అంటావు.
అంతే. ఓల్డ్ లోనే అన్న, ఇండియాలో కాదు ఓల్డ్, మొత్తం ఓల్డ్ లోనే ప్రభాస్ పెద్ద హీరో. చెప్తున్నా, ఓల్డ్ లోనే పెద్ద హీరో ప్రభాస్, ప్రభాస్ రాజు ఓల్డ్ లో.
Thank you,
Uppalapati Prabhas Satyanarayana Raju.
thank you.
Re release కాదు, డైరెక్ట్ రిలీజ్ లానే ఉంది. The epic అంటే రెండు సినిమాల కథలు మనకు తెలుసు, ఏం చేశారు పార్ట్ 1 తెలుసు, పార్ట్ 2 కంక్లూజన్ తెలుసు. తెలిసినా కూడా థియేటర్లో స్టార్ట్ అండ్ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. ఒకసారి కాదు రిపీట్లో మళ్ళీ the epic చూసే ఫీల్ కలిగించారు. అండ్ రాజమౌళి గారు నిజంగా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడ సినిమాని కత్తిరించాలి, ఎంతవరకు కత్తిరించాలి, ఎంతవరకు సినిమాని ఉంచాలి అని తెలుసుకున్న డైరెక్టర్ చాలా తక్కువ మంది. మనకు తెలిసిన కథని రెండు పార్ట్లు కలిపి 3 గంటల 45 నిమిషాల సినిమాని జనాలకు బోరు కొట్టకుండా కూర్చోబెట్టాడు అంటే ఆయన మరి మామూలుగా మనం 7 వండర్స్ 7 వండర్స్ అంటాం కదా, రాజమౌళి గారి పేరుని 8th wonder కింద ఇచ్చేయచ్చేమో అనే ఫీల్ వచ్చిందనమాట.
అన్న లైట్
ఆ గూస్ బంప్స్ ప్రతి సీను ఏదికి ఏది అక్కర్లేదో సినిమాలో అది కట్ చేసి ప్రాపర్ గా సినిమాను 3 గంటల 45 నిమిషాలు రెండు పార్ట్లు కలిపి ఒక ఎపిక్ లాగా తీసుకొచ్చారు. నిజంగా it's really an epic అని చెప్పొచ్చు. అంటే మనకి ఎక్కడ బోర్ కొట్టదు, ఎందుకు ఈ సీన్ తీస్తారు అనే ఫీల్ రాదు. అసలు ఆ పాటలు గుర్తురావు అనమాట మనకి. అరే తీసేసినా పర్లేదేమో సీను, ఎంతవరకే చాలు కదా సినిమా అనిపించింది అనమాట. సో గ్రేటెస్ట్.
కొత్త సీన్స్ ఏమైనా ఉన్నాయన్న?
కొత్త కొన్ని యాడ్ చేశారు, కొత్త కొత్త సీన్స్ 4 సీన్స్ యాడ్ చేశారు. ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత ఏమో 2 గంటలకి ఇంటర్వెల్ వచ్చింది. మామూలుగా ఎక్కడ ఇంటర్వెల్ కదా, ఇక్కడ ఇంటర్వెల్ కదా, ఇక్కడ ఇంటర్వెల్ కదా అనుకుంటే ఎక్కడో పార్ట్ 1 ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ తీసుకొచ్చి ఇంటర్వెల్ ఇచ్చారు. మళ్ళీ సేమ్ పార్ట్ 2 ఎక్కడ స్టార్ట్ అవుతుందో మరి దాని కంటిన్యూషన్ పార్ట్ 2 ఎండ్ ఇచ్చారు. సో ఆ ప్లానింగ్ కి ఆ విజన్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు రాజమౌళి గారికి. అండ్ మనకి సినిమా కంప్లీట్ గా 4 hours film cinema complete గా మన ప్రభాస్ గారు కానీ రాణా గారు కానీ వీళ్ళని మనం చూడ క్యారెక్టర్స్ గుర్తుంటాయి. బాహుబలి, బల్లాల దేవ, శివగామి, దేవసేన, కుమారవర్మ, ఈ పేర్లు గుర్తున్నాయంటేనే మనకు అర్థం చేసుకోవచ్చు. ఇన్నాళ్ళ తర్వాత కూడా 10 ఏళ్ల తర్వాత కూడా గుర్తు తెచ్చుకోవడానికి 10 ఏళ్ల క్రితం టికెట్ల కోసం దండయాత్ర చేసాం అర్ధరాత్రులు. బిఎంఎస్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, టక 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 కొట్టడం దొరకడం, కొట్టడం ట్రై చేయడం, కొట్టడం ట్రై చేయడం, అన్ని సార్లు హ్యాంగ్ అవుతున్నా ట్రై చేసి టికెట్లు కొన్న రోజులు గుర్తొచ్చాయి. అండ్ నిజంగా it's really epic అంటే రాజమౌళి గారు సెల్యూట్ టు you. ఇలాంటి సినిమాలు మీరు మాత్రమే తీయగలరు. అండ్ ఇండియన్ సినిమాని ఇంకొక రేంజ్ తీసుకెళ్లిన డైరెక్టర్, ఇంకొక రేంజ్ తీసుకెళ్లిన హీరో, ఇంకొక రేంజ్ తీసుకెళ్లిన విలన్, విలన్ కాదు ఆయన కూడా హీరో. రాణా గారు ఏం తక్కువ కాదు. క్లైమాక్స్ లో ఆయన డైలాగ్స్ తమ్ముడి కొడక అని చెప్పే ఆ డైలాగులు ఇప్పటికీ కూడా మన మైండ్ లో తిరుగుతూ ఉంటాయి. బట్ ఎక్కడ కూడా బోర్ కొట్టలేదు సినిమా. అరే మనకు తెలిసిన స్టోరీయే కదా అనిపించలే. హై మూమెంట్స్ ఎంత హై కావాలో అంత హై ఇస్తూ సినిమాని కట్ చేసిన విధానం ఆసమ్. సో సినిమా ఇలాంటి సినిమాలు బ్లాక్ బస్టర్ ఇవి మనం చెప్పక్కర్లా. రిపీట్ వాల్యూ ఉన్న సినిమాలు ఖచ్చితంగా థియేటర్ లో మళ్ళీ ఇది ఒక సెన్సేషనల్ 1000 crore collect చేసినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు.